Saraswati Pushkaralu నడుస్తూ ఉన్నాయి. ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించి ముప్పై మూడు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసిండ్రు అన్నారు. ముప్పై మూడు కోట్లు, ఇరవై ఐదు కోట్లు ఒకసారి, ఎనిమిది కోట్లు ఒకసారి, మొత్తం ముప్పై మూడు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసిండ్రు అన్నారు. ఈ విడుదల చేసిన నిధులు ఎటువైనా ఎటు మారి ఎటు దారి మళ్ళినాయి కానీ ఆడ రెండు మూడు టెంట్లు అండ్ ఆ పోవడానికి వచ్చడానికి మట్టి రోడ్డు తప్ప ఎటువంటి ఫెసిలిటీస్ లేవట, ఎటువంటి సౌకర్యాలు లేవట. ఈ పరిస్థితి అయితే ఉన్నది. అక్కడికి పోయిన వాళ్ళందరూ జనాలు తిడతా ఉన్నారు, దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఏమైంది, ఏం చేసిండు, పైసలన్నీ ఏం చేసిండు, ముప్పై మూడు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసిండ్రన్నారు, కాంట్రాక్టర్లకు విడుదల చేసిరన్నారు. ఇలా రూపాయి లేదు, రూపాయి కానొస్తలేదు, రూపాయి కనబడుడేమో కానీ రూపాయి మందం పావల పైస మందం పని కూడా కనబడతలేదు వీడా అని చెప్పేసి మొత్తం మీద అక్కడికి పోయిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డి సర్కార్ మీద తిరుగుబాటు లేవనెత్తా ఉన్నారు. మొన్న మనం చూసినాం, కటౌట్లు చూసినాం మొన్న రాత్రి. వాళ్ళ కటౌట్ల కింద సరస్వతి అమ్మవారి కటౌట్ పెట్టిర్రు, వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టిర్రు. వాటిని చూసిన వాళ్ళు తిట్టిన వాళ్ళే కానీ తిట్టని వాళ్ళు ఎవరు లేరు. చదువుకున్న వాళ్ళు అయితే గిట్ల చేస్తారా, సరస్వతి దేవుని గింత అవమానిస్తారా, అసలు చదువుకున్న తెలివేమన్నా ఉన్నదా వీళ్ళ దగ్గర, ఎవడు చెప్పిండు వీళ్ళకు అని చెప్పేసి మొత్తం మీద దుమ్మెత్తి పోసిర్రు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. ఇక గుళ్ళ మంత్రిది కూడా పోటుగా వైరల్ అయ్యే వరకు ఈమె గుళ్ళ మంత్రి కదా గీమెందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి ఆడ రూపాయి మందం పనిలేదట. మొత్తం మీద కారు పార్కింగ్కు వంద రూపాయలు, లోపల పోయి దర్శనం చేసుకునేందుకు వంద రూపాయలు. అదే కొంతమంది సాధువులు ఉన్నారు, ఇగో ఆ సాధువులు చెప్తా ఉన్నారు చూడుర్రి మీకు.
చూస్తున్నారు కదా Kaleshwaram టికెట్. ఇది Kaleshwaram గ్రామ పంచాయతీ కార్యాలయం, Kaleshwaram మహాదేవ్పూర్ మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ప్రవేశ రుసుము పార్కింగ్. ఇక్కడ మేము ఎవరు ఉన్నాం? సన్నాసులం, ఇద్దరు కూడా సాధువులం. కానీ దర్శనానికి మేము లోపల Kaleshwaram నదికి దర్శనానికి వెళ్తూ ఉంటే అక్కడ వంద రూపాయలు ఇస్తే గానీ పంపే ప్రసక్తి లేదు. చూస్తున్నారా ప్రజలారా, హిందువులారా, వంద రూపాయలు బతిలాడాం. సన్నాసులం అయ్యా అంటే మాకు అదంతా అనవసరం, మీరు డబ్బులు కడతారా లేదని చెప్పేసి పూటకు పది మందికి ఎగబడి డబ్బులు కట్టినాక పంపలేదు. సంతోషం, లోపలికి వెళ్ళాం. ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. ఏ గవర్నమెంట్ ఎక్కడ ఖర్చు పెట్టిందో అర్థం కావట్లేదు. అక్కడ రెండు మూడు టెంట్లు పచ్చ చేశారు ఈ పక్క ఆ పక్క. అక్కడ పోయి తీరా చూస్తే పురోహితులకు సంబంధించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక రోడే తవ్వేశారు, దాంట్లో పెద్దది దొడ్డుది బెడ్షీట్ లాంటి దొడ్డుది వేశారు, దాంట్లో అక్కడక్కడ కూర్చొని ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తే ఎక్కడ కూర్చుండబెట్టాలి? అయ్యా యంత్రాంగం గారు మీరు ఆలోచించండి.
మనం అన్నం తింటున్నాం, ఎర్రటెండ యాభై డిగ్రీలు నలభై ఐదు డిగ్రీల ఎండ కొడుతా ఉంది. వచ్చిన ప్రజలు ఎక్కడ ఉండాలి ఆలోచించండి జర్రా. విఐపి దర్శనం మీ విఐపీల గురించి మాత్రం బంగారం లెక్క చేసుకున్నారు. మరి మా అటువంటి బీద వాళ్ళకు వస్తే ఊరి గుడిసె కూడా లేదు మాకు. ఇది ఇది మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి పుష్కరాల గొప్ప వ్యవస్థ. మరి దర్శనానికి వస్తే సన్యాసులమయ్యా మాకు ఆడవాళ్ళు ఉంటారు, మేము సైడ్ల పాట పోతామంటే వంద రూపాయలు కట్టు పో, మీరు పైసలు తీసుకోవట్లేదు, అందరూ సాధువులు ముఖ్యం వదులుతున్నారని ఆ విధంగా చీత్కరింపు మాటలు మాట్లాడి రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం ఇది సమంజసమా?
ఇది కథ సరస్వతి పుష్కరాల దగ్గర.
ఓ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు ఎక్కడున్నారు? మీరు బిజినెస్ చేస్తున్నారా? ప్రజల దగ్గర వంద రూపాయలు ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఆలోచించండి మీరు. మానవత్వం లేదా? కనకరం లేదా? మీరు హిందువులు గారా? జాలి దయ లేదా? అందరు మీలాగా.
దేవాదాయ శాఖ మంత్రి గారు బిజినెస్ చేస్తా ఉన్నారా? ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, బిజినెస్ చేస్తుర్రా మీరు అని చెప్పేసి అక్కడికి వచ్చిన సాధువులు ప్రశ్నిస్తా ఉన్నారు. సాధువుల పరిస్థితే ఇట్లున్నది, సాధువులే ఇట్లా నిలదీస్తా ఉన్నారంటే ఇంకా సామాన్య జనాల పరిస్థితి ఏంది? సామాన్య జనాలు ఏ విధంగా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయాల్సి ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీద ఈ సిచ్యువేషన్ అయితే చూస్తా ఉన్నాం. సరస్వతి పుష్కరాలు అని చెప్పేసి అంగు ఆర్భాటాలతోని వాళ్ళు ఏం చేసిండ్రోళ్ళ, నెల రోజుల ముందుగాల నుంచి ఈ వెబ్సైటు ఆ వెబ్సైటు అనుకుంటా మొత్తం మీద ముంగడికి పోయిర్రు. ఇలా ముంగడికి పోయిన కథ ఏం నడుస్తుందో మనం చూస్తున్నాం. ఇది సిచ్యువేషను, ఇది సరస్వతి పుష్కరాలు. అందిన కాడికి దోచుకోవాలి, అవి ఇంతైనా సరే, అవి కొంచెమైనా సరే, బగ్గైనా సరే అందిన కాడికి దోసుకోవాలి, బోరాలలో నింపుకోవాలి, బొజ్జలలో నింపుకోవాలి అనేది ఉన్నది. కానీ కాంగ్రెస్ సర్కారు పని పోకడ ఇంకేమీ లేదు.